అన్న నమస్తే అన్న.
అన్నా నమస్కారం అన్నా.
ఎన్ని క్రేట్లు తీసుకున్నారన్న ఇది నారు?
అన్నా ఇది 70 క్రేట్లు అన్నా.
మీ పేరు?
నా పేరు మంజు.
ఎంత ఇది క్రేట్? ఎంత నారు?
అది రూపాయి అన్న ఒక మలక.
క్రేట్ చూపించు. ఎంత ఇది?
ఒక మలక వచ్చి రూపాయి.
మొలకు రూపాయా? క్రేటు లెక్కన కాదా?
క్రేటు కాదు.
ఎన్ని ఉంటాయి ఈ క్రేట్లు మొలక?
100 100.
100 ఉంటాయి. 100 మొలకలు. ఆహా. ఎన్ని తీసుకున్నారు మీరు?
మేము 7,000 70 క్రేట్లు.
70 క్రేట్లు. అంటే ఎన్ని ఎకరాలకి వేయచ్చు ఇది?
ఒక ఎకరా, ఒక ఎకరాకి ఇచ్చు.
ఒక ఎకరాకి. మీరే రైతా?
మేము డ్రైవరు, రైతు రెండు.
డ్రైవరు. డ్రైవరు ప్లస్ రైతు. అంటే పంట లేనప్పుడు ఆటో డ్రైవింగ్ చేసుకుంటారు.
ఆటో డ్రైవింగ్ చేస్తా, పంట ఉన్నప్పుడు పంట చేస్తా.
ఇప్పుడు ఒక ఎకరా వేస్తున్నారు. ఒక ఎకరా పంట వేస్తున్నారు.
ఇప్పుడు ఒక ఎకరా పంట
నైట్లో ఏమైనా డ్రైవింగ్ చేస్తారా?
నైట్లోనే చేస్తాము. బండి ఏమన్నా బాడీలు ఉంటే వస్తాం, లేకపోతే లే.
లేదు, మామూలుగా అయితే వెళ్ళరు, ఎక్కువగా వెళ్ళరు.
ఏ ఏమన్నా బాడీలు, ఫోన్ బాడీలు అవి ఇవి కాంట్రాక్ట్కి వస్తే పోతాను.
ఆహా. అంటే ఫుల్ టైం రైతు ఇప్పుడు.
ఫుల్ టైం రైతు, దాని తప్పితే మళ్ళీ ఆటో.
ఎట్లుంది వ్యవసాయం? ఎట్లుంది? లాభం బాగుందా?
పర్వాలేదండి. ఏం లా, ఒక దఫా వస్తుంది, 10 దఫాలు పోతుంది, దాని ఇదేం లేదు.
టమాటా పంట మాత్రమేనా, ఇంకేదైనా పంటలు వేస్తారా?
టమాటానే, ఇంకేం లేదు, టమాటానే.
ఆహా. దీంట్లో ఇప్పుడు రైతు పరిస్థితి ఎట్లుందన్న? లాభ నష్టాలు?
లాభ నష్టాలు అంటే ఒక 2-3 దఫాలు పోతే ఒక దఫా వస్తుంది. అప్పుడు ఏం చేస్తావు, ఈ లాస్ అంతా అయిపోయింటాము. అది ఏదన్నా 1,00,000 రూపాయలు 2 లక్షలు వచ్చింది అంటే అయ్యో వానికి వచ్చేసి అంటారు, లాసే కదా.
అవును.
అట్లా
ఇంతకుముందు ఎప్పుడైనా ఫుల్ టైం ఆటో డ్రైవింగ్ చేశారా?
ఫుల్ టైం ఆటో డ్రైవింగ్ చేసాము. ఫస్ట్ వరకు మేము ఆటో డ్రైవరే స్టార్టింగ్ వరకు.
స్టార్టింగ్ నుండి. అంటే మీరు ఏ వయసు నుండి స్టార్ట్ చేశారు ఆటో డ్రైవింగ్?
నాకు ఒక 9 ఏళ్ళ వరకు.
9 ఏళ్ళ నుండే. అంటే అప్పుడు ఎంతవరకు చదువుకున్నారు?
నేను 9వ క్లాస్ చదివినాను.
ఆహా. 9th క్లాస్కే మీరు 9 ఏళ్ళు.
9th క్లాస్కే డ్రైవింగ్ అప్పుడే ఎక్కే.
ఆహా. నేర్పించింది ఎవరు?
నేర్పింది మా డాడీ
మీ నాన్నగారు కూడా ఆటో డ్రైవింగే. ఆహా.
ఆటో డ్రైవింగ్. అప్పటి వరకు మేము తోలుతా ఉన్నాం.
సరే సరే, అప్పుడు ఆటో డ్రైవింగ్లో లాభం ఎట్లుండే, ఇప్పుడు ఎట్లా ఉంది?
అప్పుడు 1 రూపాయి ప్యాసింజర్ ఎక్కితే వెళ్ళాలంటే. ఇప్పుడంతా ఏడెక్కితే ఆడ 30 రూపాయలు 40 రూపాయలు. అప్పుడు 1 రూపాయి వచ్చాక అల్లాడుతూ ఉంటుంది.
ఇప్పుడు 30-40 కూడా ఎక్కడ వస్తుంది? 60 రూపాయలు, 100 రూపాయలు కదా కిలోమీటర్ మినిమం ఛార్జ్ 100 కదా ఇప్పుడా?
లేదు, మినిమం ఛార్జ్ 40 రూపాయలు కదా. అవును అవును.
40 రూపాయలు. ఎంత అది కిలోమీటర్కా?
ఏం లే, ఇటు వరకు ఇంకా మామూలు కంటి హాస్పిటల్ అది ఉండదు, అంతవరకు ఎక్కితే 40 రూపాయలు ఇస్తారు మినిమం ఛార్జ్.
మినిమం ఎక్కి దిగాలంటే.
అంతే 40. ఏడెక్కి ఆడ దిగినా 40 రూపాయలు వెళ్తుంది.
సరే, అప్పట్లో ఆదాయం ఎలా ఉండేది, ఇప్పుడు ఆదాయం ఎలా ఉంది ఆటోలో?
అప్పుడు ఆదాయం బాగుండి, ఇప్పుడు లేదు.
ఇప్పుడు లేదు. ఎందుకు?
ఎందుకంటే ఆటోలు చాలా అయిపోయా. ఇది ఎంత
బండ్లు ఎక్కువైపోయాయి, కార్లు బైక్లు ఎక్కువైపోయాయి.
ఇంటింటికి 2 బైకులు అయిపోయా, కారు అయిపోయా, ఇంకేమి చెప్పండి.
ఇప్పుడు చదువుకోకపోతే బతకగలరా ఈజీగా ఈ కాలంలో?
చదువుకున్నా బతకచ్చు, ఇవి వ్యవసాయం చేసినా బతుకుతా ఉన్నారు. ఇప్పుడు చదివిన వాళ్ళు ఇప్పుడు జాబ్ లేకుండా అల్లాడుతూ ఉన్నారు. ఎట్లా
ఆహా.
అంటే చదివినా చదువుకోకపోయినా బతకాలనుకుంటే ఎలాగైనా బతకచ్చు.
ఎట్లా అయినా బతకచ్చు అట్లా. సరే, ఇదేం చేయనా, ఓ డ్రైవరింగ్ పని పోయినా ఒక ఏడన్నా బెంగళూరుకో పాడు ఏడో కూలో నెల చేసి బతకచ్చు అంతే.
ఇదే చేయాలని ఏం లేదు. ఆహా. మన మదనపల్లి ఈజీగా బతకచ్చా ఏదైనా చేస్తే?
మదనపల్లిలో బతకచ్చు అన్న, ఏం అవసరం లేదు, మదనపల్లిలో బతకచ్చు.
బెంగళూరుకి వెళ్ళాల్సిన పని లేదు కదా. మీరు ఎప్పుడైనా వెళ్ళారా బెంగళూరుకి వెళ్ళి అక్కడ పని చేసి?
మేము వెళ్ళి వచ్చాము, ఆడేం అంత ఇదేం లేదు.
ఏం పని చేశారు అక్కడ?
నేను డ్రైవరింగ్ పని ఆడ.
ఏది ఆటోనా కారా?
కారు టీటీ పెద్ద బండి తోలినాను, వచ్చిన కంపెనీ లెక్క.
ఆహా. కంపెనీలకు అక్కడ ఎంత ఇచ్చేవాళ్ళు?
అక్కడ 18,000 ఇచ్చారు.
ఆహా.
ఇక్కడ నేను డైలీ 1000 1500 సంపాదించుకుంటా
డైలీ 1000 రూపాయలు ఆటోలో. సూపర్ అన్న. ఇప్పుడు బాడుగులు ఉంటే వెళ్తారు.
అంతే, లేదంటే ఇంటికాడ ఉంటా. ఆవు ఒకటి ఉంటుంది, ఆవు ఒకటి ఉంటుంది, వ్యవసాయం చేసుకొని ఉంటాం అంతే.
వ్యవసాయం. ఆవులు ఎంత వస్తుంది నెలకి?
నెలకి అది ఒక 14,000 అట్లా వస్తుంది.
అబ్బో. అది ఫిక్స్డ్ శాలరీ లాగా.
అది ఫిక్స్.
ఆవు దానికి గడ్డి వేసుకుంటే. మరి నీళ్ళు అన్నీ ఉన్నాయా?
దానికి నీళ్ళు బోర్ గీర్లు ఎవరన్నా దీని మీద పొలం కింద తీసుకుండేది వేసుకుండేది అంతే.
నీళ్ళు గడ్డి?
బోర్ ఏం లేదు మనకి.
ఆహా. జెర్సీ గడ్డి వేసుకున్నారా సపరేట్గా?
లేదా వేసుకోవాలి ఇప్పుడు అంతే.
నాటి ఆవు ఉందా జెర్సీ ఆవు ఉందా?
మళ్ళీ జెర్సీ మామూలు సీమావు
సీమ ఆవు. ఎన్ని లీటర్లు ఇస్తుంది?
అది 8 9 అట్లా ఇస్తుంది.
ఆహా. పొద్దున 8, సాయంత్రం 8.
రోజుకి ఒక 15 16 లీటర్లు వేస్తా.
గడ్డితో అయితే ఇబ్బంది లేదు, నీళ్ళతో కూడా ఇబ్బంది లేదా?
ఏమి ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం నీళ్ళతో ఏం లేదు. సొప్ప చల్లేస్తాం కాబట్టి అది కోసుకొని వచ్చేస్తా ఉంటాం. మా పని టమాటా చెట్లు అన్న పాడ ఉండేది వేసుకుంటాం. సరే, ఓకే,
thanks అన్న.